Five zero nine.
రే గోపి, ఎవరి కోసం ఎదురు చూస్తున్నావు?
అబ్బే, ఎవరికోసం చుట్టలేదే.
రే నా దగ్గరికి పోయికిరా. నువ్వు రోజు ఎవరి కోసం ఎదురు చూస్తుంటావో, రోజు నిన్ను కలుసుకోవాలని బ్యాంక్ ఎవరు వస్తున్నారో నాకు తెలుసు, ఈ బ్యాంకులో పనిచేస్తున్న వాళ్ళందరికీ తెలుసు.
ఏంట్రా ఏంటి?
అదేరా, నీతో కలిసి కాలేజీలో చదువుకున్న అమ్మాయి, మన బ్యాంక్ ఏజెంట్ గారు అమ్మాయి గీత, రోజు వాళ్ళ నాన్నగారిని కలుసుకోవాలని నెపంతో బ్యాంక్ వచ్చి నేను కలుసుకోవటంలే. మాకు తెలియదు అనుకున్నావా? ఎంత అదృష్టవంతుడివిరా.
హలో
హలో.
మా నాన్నగారు ఉన్నారండి?
లేరండి. ఉన్నారండి.
మీకు రంగవల్లి తెలుసా అండి?
నాకెందుకు తెలియదండి, రేడియోలో రంగోలి స్త్రీల కార్యక్రమం రోజు వింటుంటానండి.
అబ్బా, రేడియో ప్రోగ్రాం కాదండి, ఫేమస్ భరతనాట్యం డాన్సరు.
ఓ ఆవిడ ఆవిడ తెలియపోవడం ఏంటండి, ఆవిడ ప్రోగ్రామ్ అంటే రెండు చెవులు కోసేసుకుంటాను. ఆహా, ఏం డాన్సు, ఏం భంగిమలు.
రేపు సాయంత్రం ఆరు గంటలకి రవీంద్ర భారతిలో ఆవిడ ప్రోగ్రాం ఉంది.
వెళ్దామండి, నేను వస్తానండి.
నేను వెళ్తున్నాను.
ఏమండి, ఫ్యాక్టరీకి వెళ్ళాలి, టైం అవుతుంది, త్వరగా క్యాష్ ఇవ్వండి.
ఉండవా, అవతల పెద్ద మనిషితో మాట్లాడుతుంటాను. చూడండి, ఈ ఫ్యాక్టరీ వాళ్ళకు ఒక కౌంటరు, మీలాంటి కళాకారులకు ఒక కౌంటరు తెరిస్తే బాగుంటుంది. ఏమంటారండి?
ముందు ఆయనకి డబ్బిచ్చి పంపించండి, నేను వెళ్ళి మా నాన్నగారిని కలుసుకుని వస్తాను.
అలాగే. ఏదే ఏది టోకెను? పదమూడు రూపాయలకు ముప్పై మూడు సతాయింపులా ఉండ.
Hello daddy. Daddy, daddy,
బంగారు కొండ, ఏమిటా వచ్చావు?
నిన్ను చూసిపోదామని.
చాలా thanks అమ్మా. చూడు తల్లి, నేను ఉన్నది బ్యాంకులో, హాస్పిటల్లో కాదు. నువ్వు రోజు వచ్చి పరామర్శ చేయడానికి ఎందుకు వచ్చావు చెప్పు.
అదే daddy, shopping, Salar Jung museum, cinema, cash cash.
ఆపు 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 ఆపు. చూడు తల్లి, నాకు మీ అమ్మకి నువ్వు ఒక్కగానొక్క సంతానం. నువ్వు అంటే నాకు ప్రాణం. అలా అని రోజు నువ్వు వచ్చి నా ప్రాణాలు తీయక్కర్లే. ఇంటికెళ్ళి మీ అమ్మ నవలలు రాస్తుంటుంది, దాని ప్రాణాలు తీ, ప్రజలన్నా సుఖపడిపోతారు.
సాని ప మ ప సాని ప మ ప గ మ రి స రి మ ప గ మ ద ని మ ప సాని ప మ ప సాని ప మ ప గ మ రి స రి మ ప గ మ ద ని మ ప మ రి మ రి స రి ని స ని ని ప ని ని ప మ ప మ రి మ రి స రి ని స ని ని ప ని ని ప మ ప ప ని స రి ని స ప ని మ ప ని ని స. తత్తం ధితక్క ధిం తతోం ధితక్క ధిం తత్తోం ధిత్తోం తత్తోం తత్తంగిడ తక తరిగిట తక తా ధిమితక ధిమితతోం ధితక ధిమిత ధిమితక ధిమితతోం ధితక ధిమితతోం తతోం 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 తతదిగణ తోం తదిగణ తోం ధిత్తం తత్తదిగణ ధిత్తం
అమ్మయ్య
వచ్చేసారా? ఇలా ఇవ్వండి.
మొదలెట్టారా రిహార్సల్స్?
నటశేఖర, ఇది కొత్త దరువు కొత్త బాణి.
వయస్సు వచ్చిన ఆడపిల్లకి నేర్పవలసింది ఇంటి పని వంట పని, ఈ తైతక్కలు కాదు. మీరేమనుకోకండి.
ఇది భరతనాట్యం అండి.
సర్లేండి, మనకున్నది ఒక్కగానొక పిల్ల, డాన్స్ నేర్చుకుంటే తప్ప. అవును డాడీ, నాకు డాన్స్ అంటే ఇష్టం, నేను నేర్చుకుంటాను.
చూడమ్మా, పెళ్ళై అత్తారింటికి వెళ్ళాక మొగుడితో చేయవలసింది కాపురం, డాన్స్ కాదు. మీరేమనుకోకండి.
అనుకోను.
అలాగే అంటుంటారు. రేపు రండి, మీరేమనుకోకండి.
అలాగేనమ్మా, రేపు ఉదయాన్నే వస్తాం, మీరేమనుకోకండి.
నటశేఖర
చూడమ్మా, మీ నాన్నగారు అలాగే అంటుంటారు. రేపు పొద్దున్న నువ్వు పెద్ద డాన్సర్ అయిపోతే చూసి గొప్పగా చెప్పుకునేది ఈయనే.
అదెందుకు లేవే, నువ్వు మొదలుపెట్టు డాన్సు. నీ మొగుడిని నేనైనా పేపర్లో ఫోటో వేయించుకుంటా. Idiots idiots.
Daddy.
ఇదిగో నా జీతం, లెక్క పెట్టుకో. మమ్మీ మమ్మీ మమ్మీ, నువ్వు కారణం అడగనంటే ఒక్కటి అడుగుతా.
అడగను.
నాకు యాభై రూపాయలు కావాలి.
అంతకా చిల్లర కూడా మార్చి తీసుకొచ్చావు. ఎందుకురా?
అడుగు, మళ్ళీ అడుగుతున్నావు.
ఒరే, దుబారా ఖర్చులు ఏం చేయకూడదు, జాగ్రత్తగా వాడుకోవాలి.
అమ్మా, నువ్వు కారణం అడుగుతానంటే నేను ఒకటి అడుగుతాను. నాకు వంద రూపాయలు అక్కర్లేదు.
అక్కర్లేదు.
ప్లీజ్.
ఎందుకు దొంగ తిరుగుడంట? యాభై రూపాయలు కావాలనకూడదు. రాను రాను మరి మీకు సినిమాలు ఐస్ క్రీమ్ తింటాలు ఎక్కువైపోయినాయి.
ఒరే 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 ఇద్దరు
అరే ఇప్పుడు అడుగు నేను చెప్పరా, ఎందుకండి నీకు యాభై రూపాయలు?
చెప్పాను కదరా, మా చీఫ్ ఇంజనీర్ కూతురు దొరక రేపు బర్త్డే, మంచి ప్రజెంటేషన్ ఇద్దామని.
ప్రెజెంటేషన్ దాకా వచ్చిందన్నమాట వ్యవహారం.
డ్యాన్స్ ప్రోగ్రామ్ దాకా పోరా నీ వ్యవహారం. నీ సంగతి నా దగ్గర చెప్పుకో. మా శ్రీరామ్ నిన్ను ఆ అమ్మాయితో హాల్ దగ్గర చూసాడులే.
అన్నయ్య, నా విషయం నీకు ఎట్లా తెలిసిపోయింది కదా, అమ్మతో చెప్పవా?
అమ్మ బాబాయ్, I can't do it. అసలే మన ఇద్దరి కోసం రెండు డజన్ల పెళ్లి కూతుర్ల లిస్టు తయారు చేసుకుంటుందమ్మా.
ఏమండి ఏమండి, మరి ఇద్దరికీ పెళ్ళిళ్ళు అయిపోతే హాయిగా గుండెల మీద చేసుకుని నిద్రపోతానండి.
ఈ రాత్రికి ఆ పని చేయి, రేపు పెళ్ళిళ్ళ విషయం ఆలోచించు.
భగవంతుడు చిన్న చూపు చూసి చిన్నాన్ని దూరం చేశాడు. వాడు ఉంటే ముచ్చటగా ముగ్గురిని.
జాను, వాడికేమో, వాడు రాజాలా ఎక్కడో పెరుగుతూ ఉంటాడు.
వాడెక్కడో పెరుగుతున్నాడని మీరు సరిపెట్టుకుంటున్నారు, కానీ నా కళ్ళెదట లేడని నేను కుమిలిపోతున్నాను.
Upma is very good. కాకపోతే ఇది కాస్త వేస్తే బాగుండేది. ఎంతసేపు నన్ను వేపు తింటే నీకు సరిపోయేది. జీడిపప్పు పాలసీ వెరీ గుడ్.
ఏమిటా మీ గోల, టిఫిన్ చేయకుండా?
చెప్పరా, అదే పర్వాలేదు చెప్పు.
నువ్వు చెప్పు.
ఏం చెప్తాను, రాత్రి మీ అమ్మ నేను కలిసి ఒక నిర్ణయానికి వచ్చాం. పెళ్లి విషయంలో మీ అభిప్రాయం ఏమిటో చేసుకుంటారు మా నాన్నలే.
చేసుకుంటానా
అబ్బాయిలు పెళ్లి చేసుకుంటారట.
నాన్న? ఏం లేదు, అదే మా బ్యాంక్ ఏజెంట్ గారి అమ్మాయి గీతని చాలా మంచిది నాన్న, మంచి డాన్సర్ కూడా, బాగా చదువుకుంది.
ఐసి
అదే మీతో చెప్పి ఆ అమ్మాయి నేను
ప్రేమించుకున్నారు.
అమ్మా కాఫీ
మేము బ్యాంకు పంపిస్తానైనా మీరు ప్రేమించుకుంటున్నారు. అదేమిటో జెండా ఒప్పుకుండానే గూడ్స్ బండి దూసిపోయినట్టు నీ చిన్న కొడుకు అలా దూసిపోతాడేంటి?
ఉండండి, వాడి ప్రేమ సంగతి ఏమిటో నేను తెలుసుకుంటాను. ముందు మీ పెద్ద కొడుకు సంగతి ఏంటో మీరు తెలుసుకోండి.
పెద్ద కొడుకు పెద్ద కొడుకు నీ సంగతి ఏంటో తెలుసుకోవాలి.
ఏంటంటే
మీ అమ్మగారి స్నేహితురాలు కృష్ణవేణమ్మ గారు తెలుసుగా, వారి రెండో అమ్మాయి she such a pretty girl.
Daddy, నేను కూడా
ప్రేమించావా?
ఏమండి
ఏమండి? Yes sir.
Vasu తండ్రి మీరే అనుకుంటాను.
అనుకోవటమే ఉందిలేండి, నేనే. తమరు?
నేనెవరో మీ అబ్బాయి చెప్తాడులేండి. ప్రస్తుతానికి ఓ అమ్మాయి తండ్రిని అని చెబితే సరిపోతుంది. ఆ చూడండి, మా అమ్మాయిని మీ అబ్బాయి ప్రేమించాడు.
చూస్తూనే ఉన్నారు.
అఫ్కోర్స్ అతనికి అర్హత లేదని నాకు తెలుసు. కానీ ట్రాజడీ, మా అమ్మాయి కూడా మీ అబ్బాయిని ప్రేమించింది. ఎంతకంటే పెద్ద సంబంధం తీసుకొస్తానమ్మా అన్నారు. కానీ ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించింది. అంతకంటే పెళ్లి చేయడమే చిన్న ట్రాజడీ కదా అని ఒప్పుకున్నాను నేను. నేను మాత్రం కట్నాలు ఇవ్వను. ఎందుకో తెలుసా? నేను చాలా గొప్పవాడిని కాబట్టి. పెళ్లి కూడా మీరే చేయాలి, అది మీ అవసరం కాబట్టి. Any question?
Questions questions అన్ని మీవి, ఆన్సర్స్ అన్ని మావి. అంత విడమర్చి చెప్పారు కదా.
ఓకే వాసు, నేను కలెక్టర్ని కలుసుకోవడానికి పెడుతున్నాను. దుర్గతో మాట్లాడాలండి. ఒకసారి అలా ఇంటికి వెళ్ళి ప్రాజెక్ట్ డైరెక్టర్ వస్తాను.
Just coffee తీసుకెళ్ళి.
It's all right. నాన్న, ఇందాక నేను చెప్పపోయానే,
అర్థమైంది అర్థమైంది. వారమ్మాయి పేరు దుర్గ.
నేను
అదే ముందుగా వారింటికి వెళ్ళి దుర్గను కలుసుకుని ఆ తర్వాత ప్రాజెక్ట్ వైపు వెళ్తాం, అంతేనా? యోగం అంటే నీదేనో. ఒక కోడలు డాన్సర్, మరో కోడలు ఇంజనీర్ గారు అమ్మాయి. Happy congratulations.
ఏమిటండి ఇది? మనం అనుకున్నది ఏమిటి, జరుగుతుంది ఏమిటి?
నీ ముఖం జరిగేవి అనుకోపోవడం మన పొరపాటు. ఇప్పుడు నువ్వు ఇన్నాళ్ళు కష్టపడి తయారు చేసేవే అమ్మాయిల పట్టి, ఇక దాన్ని మూసిపెట్టు. కోడళ్ళు వస్తున్నారు, జాగ్రత్త.
రంగనాథం గారు, రంగనాథం గారు, తర్వాత చెప్తాను ఉండండి.
రంగనాథ
ఇచ్చారా అండి?
పిలిచారా అంటారేమిటండి? అక్కడ నా ఫ్రెండ్స్ అందరూ వచ్చి వెయిట్ చేస్తున్నారు. వాళ్ళకి ఏం కావాలో కాస్త చూడండి.
అలాగేనండి.
దుర్గా, చూసిన వాళ్ళంతా ఏమనుకుంటారు?
ఏమనుకుంటే నాకే.
అమ్మా, ఈ అక్షంతలు పట్టండి.
దేనికి?
విఘ్నేశ్వర పూజ చేయడానికండి.
అబ్బబ్బా, అదేదో మీరే కానివ్వండి. బోర్, ఓహ్, గాలి కూడా లేదు. అబ్బబ్బా పంతులు గారు, ఈ అగరత్తులు తీసి కాస్త అవతల పెట్టండి. కళ్ళు ఒకటే మండుతున్నాయి.
గీత, నాన్నగారు వాళ్ళు చూస్తున్నారు, మాట్లాడితే బాగుండు.
నిజంగానే కళ్ళు మండుతున్నాయండి. హాయ్ దుర్గా. హాయ్ మను. ఏమిటే ఏమిటి ఇంత ఆలస్యంగా వచ్చావు? ఏమిటి? నా ఫ్రెండ్ మను. మీ ఆయన రాలేదా? హలో, ఆయన రాలేదా?
హలో,
రాలేదే, ఆయన వేరే పెళ్లికి వెళ్ళారు. ఇక్కడికి వచ్చి వెళ్ళొచ్చుగా. తర్వాత
అమ్మా, మీరు వెళ్ళి అవతల కూర్చోండి, కాస్త మా పని జరగనివ్వండి.
అబ్బా, ఆలస్యంగా వచ్చిన సమయానికి వచ్చాను, చాలా సంతోషం.
నమస్కారం.
ఆహా, ఎంత అందంగా ఉన్నావు తల్లి, భామా కలాపంలో భామవేషం కట్టినట్టున్నావు, చాలా సంతోషం తల్లి.
ఏమండి, వీరు మా డాన్స్ మాస్టర్.
నేనే.
హలో.
నమస్కారం అండి.
మాంగళ్యతంతునానేన మమ జీవన హేతునా కంఠే భద్రామి సుభగే త్వం జీవ శరదాం శతం శతమానం భవతి శతాయుః.